This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hyderabad మహానగరంలోని నాగోల్లో తానుంటున్న కాలనీలో అక్కడి ప్రజలకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆరోగ్య సమాజాన్ని సృష్టించాలి అనేది తన కంపెనీ సామాజిక బాధ్యతలో భాగంగా ఈరోజు నాగోల్లో అద్భుతంగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి అక్కడ ఉన్న ప్రజలందరికీ అద్భుతమైన వైద్య సేవలను వైద్య శిబిరం ద్వారా అందించారు. తన కాలనీలో వైద్య శిబిరం నిర్వహించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మనం ఆయన చేస్తున్న సామాజిక కార్యక్రమాలు, ఆయన నిర్వహిస్తున్న వైద్య శిబిరాల గొప్పతనాన్ని, ప్రత్యేకతను ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
సో జనరల్గా ఏమవుతుందంటే సార్, ఈ చాలామంది ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు, ఎక్కువ మంది హార్ట్ ప్రాబ్లం తోటి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు ఆర్థికంగా ఉన్నప్పటికి కూడా సో ఒక దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకోవాలి, ఒక డాక్టర్ కన్సల్ట్ కావాలి అంటే బిజీ లైఫ్లో పాసిబుల్ కాదు. సార్ రేపు వెళ్దాం తీయండి, చూసుకుందాం తీయండి, అట్లా ఎంతోమంది వారి ప్రాణాలను కోల్పోయిన వాళ్ళని నేను చూశాను యాక్చువల్గా. సో నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ దగ్గరికే ఒక టీం, మెడికల్ టీం వెళ్తే వాళ్ళు ఆ రోజు ఒకసారి మన ఇంటి ముందుకు వచ్చింది కదా అని టెస్ట్ చేసుకుంటే, సో వాళ్ళకి ఏదన్నా రాబోయే సమస్యని ముందే పసిగట్టి వాళ్ళ ప్రాణాన్ని కాపాడగలిగితే మనము ఒక కుటుంబాన్ని కాపాడినట్టు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ని నేను రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటాను. సో ఈ క్యాంపు వల్ల ఏంటంటే ఒక్కరి ఆరోగ్యాన్ని మనం కాపాడినా కానీ మనం చేసే పనికి నిజంగా అది దానికి మించిన ఆనందం లేదు. సో ఇప్పుడు నేను ఉంటున్నది సన్ రైజ్ కాలనీ హయత్ నగర్లో ఉంటున్నాను సార్. సో మా కాలనీలో దాదాపు ఒక 100 కుటుంబాలు నివసిస్తున్నారు, సన్ రైజ్ కాలనీ. సో ఆ కాలనీలో నేను ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో మా కంపెనీ తరపుకెళ్ళి మనం Fortune Global Elevators and Sunrise Hospital Bandlaguda మా ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో అది నిర్వహిస్తున్నాం. హెల్త్ క్యాంప్ గురించి నేను డాక్టర్ సోమశేఖర్ ఎండి గారిని కలిసినప్పుడు, హాస్పిటల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వారిని కలిసినప్పుడు, సన్ రైజ్ హాస్పిటల్ ఎండి గారిని నేను కలిసినప్పుడు వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి నేను రిక్వెస్ట్ చేసిన దానికి ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి దాదాపు ఒక 7-8 మెంబర్స్ డాక్టర్స్ తోటి వాళ్ళ టీమ్ తోటి ఈరోజు అక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం అనేది నిజంగా నాకు ఆనందాన్ని ఇచ్చింది. వారికి కూడా నేను ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటానని తెలియజేసుకుంటాను. అది చాలా ఆనందాన్ని ఇచ్చింది సార్. ఎందుకు రీజన్ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం మంచి చేస్తే దానివల్ల తృప్తి, ఆనందం ప్రతి ఒక్కరిలోనూ అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఎప్పుడైనా సరే. అది మనం మాటల్లో చెప్పలేం. డెఫినెట్గా సార్, డెఫినెట్గా నా జీవితం అంతం వరకు నాకు సాధ్యమైనంత వరకు, నాకు శక్తి కలిగినంత వరకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలన్నది నా అంతిమ జీవిత లక్ష్యం. డెఫినెట్గా అది దాన్ని ముందుకు తీసుకెళ్తాను. సో మా కాలనీలో ఎప్పుడు కూడా హైదరాబాద్ కల్చర్ అనేది ఎట్లా అంటే సో పక్కింటి వాళ్ళు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. బట్ మేము విలేజ్ అట్మాస్ఫియర్ ఎలా అయితే ఉంటుందో మా కాలనీ వాళ్ళతోటి కూడా ఎప్పుడు అదే అట్మాస్ఫియర్ ఉంటుంది. సో ఒక ఊర్లో ఉన్న తృప్తి అది ఎప్పుడు నాకు ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. అంటే అన్న తమ్ముడు అని పిలుచుకోవడం, బాబాయ్ అలా పిలుచుకోవడం అనేది మనం ఊర్లో చూస్తాం. బట్ అదే అట్మాస్ఫియర్ మా కాలనీలో కూడా ఉంటుంది ఎప్పటికి కూడా.